గౌరీ ప్రసాద్ ఆనందిని ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ఆనంది, నువ్వెప్పుడు ఎలాంటి నిర్ణయాలే తీసుకుంటావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే నేనేం చేశాను జడ్జి తాత, నేనేం చేయలేదు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న హైమావతి అయితే ఆపు కుట్టి, చేసిందంతా చేసి ఇప్పుడు ఏం చేయలేదు అంటావేంటి, నువ్వు జీవనకి పెళ్ళి దగ్గరుండి పెళ్లి చేసావు కదా అని చెప్పి అంటుంది. అది విని కుట్టి అయితే నేనేం చేయలేదు అలా అని చెప్పి అంటుంది. దాంతో జీవన అక్కడికి వచ్చి ఏంటి ఆనంది, నువ్వే కదా నాకు పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చావు, నాకు చైతన్యతో పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చిన ప్రకారమే నువ్వు పెళ్లి జరిపించావు కదా కుట్టి అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక హైమావతి అయితే నువ్వు ఎప్పుడు ఇలానే చేస్తావు కుట్టి, నువ్వు నమ్మక ద్రోహం చేసావని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కుట్టి అయితే జ్యోతమ్మ నువ్వు కూడా వీళ్ళ మాటలు నమ్ముతున్నావా అంటే ఇన్నాళ్ళు కుట్టి అంటే ఒక నమ్మకం, కానీ ఇప్పుడు అది పోయింది, ఆ నమ్మకం అనేదే లేదు అని చెప్పి జ్యోతి అంటుంది. అది విని కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జ్యోతి సూర్య వాళ్ళిద్దరూ కూడా కుట్టి నువ్వు ఇలా చేస్తావని మేము అస్సలు అనుకోలేదు, అసలు నువ్వు ఇలా చేసినందుకు మేము చాలా కోపంతో రగిలిపోతున్నామని చెప్పి అంటారు. అది విని కుట్టి చాలా బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.